హలో అండి, నమస్తే. Welcome back to my channel Bhagya vlogs and beauty tips. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ ఏంటంటే నా ఫ్రెండ్ స్టెల్లా engagement అండి. అక్కడ ఏ విధంగా సెలబ్రేట్ చేశారనేది ఈ వీడియోలో ఉంటుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. వీడియో అంతా కూడా చాలా బాగుంటుందండి. 1 మంత్ ముందు నుంచి కూడా రెడీ చేయడానికి రమ్మని నా బుర్ర అయితే తినేసింది. సో నేను వాళ్ళ ఫ్రెండ్ అయితే వచ్చామన్నమాట. తను హెయిర్ స్ట్రైట్నింగ్ అది చేసింది, నేనేమో జడాది వేసానండి. స్టెల్లాకైతే ఈ సారీ కూడా చాలా బాగా సెట్ అయింది. సో వీళ్ళందరూ వచ్చి వాళ్ళ పెద్దమ్మ వాళ్ళు అనమాట. వాళ్ళ అమ్మగారు, వాళ్ళ పెద్దమ్మ వీళ్ళందరూ కూడా ఇంచుమించు కొంచెం దగ్గర పోలికలు ఉంటాయన్నమాట. అందరూ ఒకేలా కనిపిస్తున్నారు నాకైతేనే. ఇప్పుడైతే స్టెల్లాని తీసుకొస్తున్నారండి స్టేజ్ మీద కూర్చోబెట్టడానికి. సో ఇది క్రిస్టియన్ engagement కాబట్టి ప్రార్థన అది చేస్తారనమాట. నేనైతే ఫస్ట్ టైం చూడటం అండి క్రిస్టియన్ engagement. నాకు క్రిస్టియన్స్లో అంత ఎక్కువ మంది అయితే ఫ్రెండ్స్ లేరు, ఉన్న వాళ్ళకి చాలా రేర్గా మ్యారేజెస్ అయ్యాయి అనమాట. సో స్టెల్లా నాకు పరిచయం అయిన చాలా తక్కువ డేస్లోనే బెస్ట్ ఫ్రెండ్గా అయిపోయింది. అలానే వాళ్ళ ఫ్యామిలీలో ఒక మెంబర్గా నన్ను అయితే ట్రీట్ చేశారండి ఆ అంకుల్ గారు, ఆంటీ గారు. నాకు చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. 1 మంత్ ముందు నుంచి కూడా కాల్ చేసి నువ్వు తప్పకుండా రావాలమ్మా అలా అనేసి చాలా చెప్పారు. సో నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది అనమాట అంత ఇంపార్టెన్స్ ఇచ్చినందుకు నాకు. ఇక్కడ చూస్తున్నారు కదా, engagement జరుగుతుందండి. చాలామందికి డౌట్ రావచ్చు, అదేంటి engagement అంటే అమ్మాయి అబ్బాయి రింగులు మార్చుకోవడం కదా, వాళ్ళ ఫాదర్ పెట్టారేంటి రింగు అలా అనేసి అనుకుంటారు. ఇది క్రిస్టియన్ మ్యారేజ్ కాబట్టి వాళ్ళ ఫాదర్ పెట్టారండి. వీళ్ళకి పెళ్ళి అంటేనే రింగులు మార్చుకోవడం కదా. సో అమ్మాయి అబ్బాయి రింగులు ఎక్స్చేంజ్ చేసుకున్నట్లయితే వీళ్ళకి ఇంక మ్యారేజ్ అయిపోయినట్టే అనమాట. సో అందుకోసమని అబ్బాయికి అమ్మాయి వాళ్ళ ఫాదర్ పెట్టారు, అమ్మాయికి ఏమో అబ్బాయి వాళ్ళ మదర్ పెట్టారనమాట. సో engagement అయితే చాలా బాగా జరిగిందండి. నాకైతే స్టెల్లాని చూస్తే ముద్దుగా అనిపించింది, భలే నచ్చేసింది అనమాట. ఈ సారీ కూడా చాలా బాగా సెట్ అయిందండి. ఈ సారీ వచ్చి అబ్బాయి వాళ్ళు తెచ్చారండి. మంచి యూనిక్ కలర్ అనమాట. అబ్బాయికి అమ్మాయికి అవుట్ఫిట్స్ అయితే సూపర్గా సెట్ అయ్యాయి. వీళ్ళు వచ్చి ఆ అబ్బాయి వాళ్ళ అన్నయ్య వదిన అనమాట. వీళ్ళ బాబు అయితే భలే ఉన్నాడు క్యూట్గానే. నెక్స్ట్ ఇక్కడ కేక్ కట్ చేస్తున్నారండి. సో కింద నుండి వీళ్ళ సిస్టర్స్ అందరూ కూడా ఏడిపిస్తున్నారనమాట. గోల గోల చేసి భలే ఎంజాయ్ చేశారు. సో నన్ను కూడా బాగా కలిపేసుకున్నారనమాట. కొత్త పాత అనేది లేకుండా చక్కగా మాట్లాడుతూ భలే ఎంజాయ్ చేసామండి మేమందరూనే.
ఈ స్టేజ్ మీద ఉన్న వాళ్ళందరూ అబ్బాయి వాళ్ళ రిలేటివ్స్ అండి. అబ్బాయి అంటున్నాను కానీ తన పేరు చెప్పలేదు కదా. తన పేరు వచ్చి రవితేజ అండి, సన్షైన్ అనమాట. తన పేరు వచ్చి స్టెల్లా నిఖిత. నేమ్స్ మాత్రం భలే ఉన్నాయి. ఇంక ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత చక్కగా భోజనం చేసేసి కాసేపు అయితే కూర్చున్నామండి. అక్కడ వీళ్ళ సిబ్లింగ్స్ వాళ్ళందరూ జోక్స్ అవి వేస్తున్నారనమాట.
ఇంకా వాళ్ళు కేక్ కట్ చేస్తుంటే హ్యాపీ బర్త్డే భాగ్యం అక్క అలా అని నాకు చెప్తున్నారు. మొత్తం అందరూ కూడా అల్లరి పిల్లలు అనమాట. ఇంకా స్టెల్లా వాళ్ళ హస్బెండ్ అయితే ఒక ఆట ఆడించారు. చూస్తున్నారు కదా ఎంత పెద్ద గ్యాంగో వీళ్ళందరూనే. సో వీళ్ళతో నేను వీడియో తీస్తుంటే రమ్మని గోల్ అనమాట. సో ఇంక నేను కూడా వెళ్ళి ఫోటో తీసుకున్నాను. అంకుల్ గారు కూడా నువ్వు కూడా వెళ్ళమ్మా వెళ్ళమ్మా అలా అనేసి అన్నారు. సో ఇంకా నేను తీసిన ఫొటోస్ అవి కూడా లాస్ట్లో యాడ్ చేస్తానండి. వీళ్ళతో ఇంకా ఈవినింగ్ వరకు బాగా ఎంజాయ్ చేసి ఎండ అది తగ్గిన తర్వాత మా హస్బెండ్ వస్తే మా హస్బెండ్తో వెళ్ళిపోయాను నేను. ఫొటోస్ అయితే ఇవ్వండి. ఈ జంటకి మీ బ్లెస్సింగ్స్ అలానే ఆ జీసస్ బ్లెస్సింగ్స్ ఉండాలని కోరుకుంటున్నాను. మరొకసారి నా తరపున, నా సబ్స్క్రైబర్స్ తరపున స్టెల్లాకి, సన్షైన్కి కంగ్రాచులేషన్స్. ఈ వీడియోకైతే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఈ వీడియోని చివరిదాకా చూసిన మీ అందరికీ కూడా thank you so much అండి. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోలేనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ అనేది మీ వరకు వస్తుందండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye friends, take care.